ఒరే జోగినాథం,
అయ్యా ఒక క్షణం ఆగండి అయ్యా. మహాప్రభు,
ఈ దండాలేమిట్రా?
తమరికి జ్ఞానోదయమైనందుకు ఆహాహాహా. ఇక తమకి పెళ్లి కావటం జరగని పనిని తెలుసుకుని ఈ హైదరాబాద్ వచ్చి అనాథ శరణాలయం నుంచి ఓ పిల్లని పెంచుకోవడం కోసం తీసుకుంటున్న తమ గొప్పతనానికి దండం పెడుతున్నాను స్వామి మహాప్రభు.
ఓరి వాజమ్మా, నీ వేసింది ఓ పంచవర్ష ప్రణాళికరా. పిల్లని ఉత్తినే పెంచుకోను, పన్నెండేళ్ల పిల్లని పెంచుకుని ఆ పిల్లకి పదిహేడేళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా. అవును, నాకెవ్వరూ పిల్లని ఇవ్వనంటున్నారని ఈ కొత్త ఎత్తు వేశా. పిల్లని చక్కగా పెంచుకుని పెళ్లి చేసుకుంటా. నేను సెలెక్ట్ చేసిన పిల్లని చుట్టూ గాని రా.
ఓరి నీపాడే గట్ట దరిద్రపీనుగా పిల్లని పెంచుకుని పెళ్లి చేసుకుంటావా? నీ పంచవర్ష ప్రణాళిక తగలయ్యోయ్, నీకు పోయే కాలం దాపరించిందిరా రాక్షసముండావడక.
జోగినాథం,
అయ్యా,
నేను ఎన్నుకున్న పిల్ల తనే, పేరు చంద్రప్రభ. ప్రభ, నువ్వు వెళ్ళి బట్టలు అవి సర్దుకో, రేపు పొద్దున మాత్రం రావాలి.
ఏ రజని,
ఎలా ఉందిరా?
అమ్మాయి కడిగిన ముత్యంలా ఉందండి అయ్యా, కానీ తమ ఆలోచనే తడిసిన చెత్తల్లే కంపు కొడుతుంది.
నోరు మూసుకో. రా ప్రభ రా, ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు.
చాలా బాగుంది బాబాయ్ గారు.
బాబాయ్ గారా? చూడు ప్రభా, నువ్వు నన్ను బాబాయ్ గారు తాతయ్య గారు అని పిలవకూడదు, కళ్ళు పోతాయి.
ఇంకేమని పిలవాలండి?
బావగారు అని పిలవాలి. రా. వీడు మాలోకం, ఇది వీడి పెళ్ళం దుర్గ. వీళ్ళిద్దరూ నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటారు.
అలాగే బావగారు.
నా తల్లి నా తల్లి దాయమ్మ.
రే మాలోకం, ప్రభకి పాఠాలు చెప్పడానికి ఒక ఆడమేస్టర్ని, డాన్స్ నేర్పడానికి ఇంకో ఆడమేస్టర్ని నాలుగు రోజుల్లో పంపిస్తాను రా.
అయ్యా
అందరూ ఆడ మాస్టర్లే వస్తారా? మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం మాకు.
రేయ్, అంత వద్దుగానే కాస్త తగ్గిస్తావా?
ఆ
వడ్డీ రేటు పెంచమంటావా?
తగ్గిస్తానండి అయ్యా. మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయంరా మాకు.
ప్రభకి పాఠాలు అవి చెప్పిస్తూ జాగ్రత్తగా చూసుకోవాలరా.
అట్టగే బాబు. ఇక అమ్మాయి గారు వేసే మాకు వదిలిపెట్టండి, గాజు బొమ్మ కంటే భద్రంగా మేము చూసుకుంటాం కదా.
తప్పు. ప్రభా, రే
ఆ అమ్మాయి గారి సంచండి అయ్యా.
నువ్వు ఇక్కడే ఉండరా.
అలాగేనండి.
ఈ ఫోటో చూసావా?
మీదేగా?
మగాడంటే వాడు, ఈ ప్రపంచంలో మరో మగాడంటూ లేడు. మా జోగినాథం మాలోకంగాళ్ళు ఉన్నా వాళ్ళు మగాళ్ళ కింద లెక్కరారు. అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
మగవాడంటే వాడు
అది మగతనం అంటే అది. అర్థమైందా?
కాలేదండి. మగతనం అంటే ఏమిటి?
అది అదో మాట అన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాం. జాగ్రత్తగా ఉండు.
అయ్యా, ప్రపంచంలో ఎక్కడైనా గుమస్తాలని లెక్కలు రాయించుకోవడానికి ఉపయోగించుకుంటారేమో కానీ ఇలా సామాన్లు మోయడానికి, ఇల్లు ఊడవడానికి వాడనుకుంటానండి అయ్యా.
అదేరా మన ప్రత్యేకత.
ప్రత్యేకత నీ శార్థం. శాడిస్ట్ కుంక.
ఏంట్రా సణుగుతున్నా?
సణుగుడు కాదండి అయ్యా, మూలుగుడు. బరువు ఎక్కువయ్యి నిన్ను తగలయ్యా, నిన్ను కాటికి మోసుకెళ్ళా. అసలు ఊరు చివర తోటలో తమరు ఆ పిల్ల కోసం తీసుకున్న ఇల్లు పెద్దదే కదండి అయ్యా. లింగు లిటుకు గాలం, మన ఇద్దరం కూడా అక్కడే ఉండొచ్చు కదా, మళ్ళీ ఈ ఇల్లు ఎందుకు?
పిల్లని ఓ ఐదేళ్ల పాటు అక్కడే దూరంగా ఉంచి పెంచాలిరా, అప్పుడే నా మీద మోజు పెరుగుతుంది.
ఆ అప్పటికైనా మన మీద మోజు పెరుగుతుందంటారా?
మన మీద ఏంట్రా నీ బొంత? ఎరా ఏ నిన్ను కూడా కలుపుకుంటున్నావు. తోక జాడించావంటే పీక ఉత్తరిస్తాను, జాగ్రత్త.
చిచ్చి, మీ అనుమానం చావా. నా ఉద్దేశం అది కాదండి అయ్యా. అంత చిన్న పిల్లని పెళ్లి చేసుకోవాలని లోకంలో తమరు తప్ప ఇంకా ఏ చండాలుడు ఆశపడ్డండి అయ్యా. లోపల పెట్టొస్తా.
అది కాదే, ఆస్తి ముందు చేతికి నువ్వు ఆ మిగతా విషయం నేను చూసుకుంటాగా. తాళం వేసింది ఏమిటి? మా బావేడయ్యా.
సానే గారు రాత్రి రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇల్లు అమ్మేస్తారంట.
బావ ఇల్లు అమ్మేస్తాడా? ఈ సాపేటే ఏటని అడుగుతుంటేనే.
నీకు అనవసరం, నువ్వు
కమలా, కమలా, ఎక్కడే కమలా? ఓ శుభవార్త.
ఏమిటండి అది?
అయ్యా, తాగడానికి ఏమైనా తీసుకురామంటారండి?
తీసుకురా వెళ్ళు.
కాఫీ తీసుకురానండి, టీ తీసుకురానా?
కాఫీ తీసుకురారా.
ఓహో, స్ట్రాంగ్ గా ఉండాలండి, లైట్ గానా?
ఏ స్ట్రాంగ్ గానే వెళ్ళి తీసుకురా.
ఓహో, నొరగ ఉండాలండి, వద్దంటారా?
ఏ వద్దురా తండ్రి, వద్దురా, నువ్వు వెళ్ళరా.
ఓహో, గ్లాసులో తీసుకురానండి, కప్పులోనా?
ఏ గంగాళంలో తీసుకురా దరిద్రపు కుక్క, అందులో స్నానం చేస్తా. ఓహో అంటూ సబ్బు రుద్దుకుంటూ స్నానం చేస్తా. కుమ్మరి పురుగు టైప్ లో నా బుర్ర తొలిచేస్తున్నావు కదరా నువ్వు, పో ఇక్కడి నుంచి.
ఓహో, బయటికి వెళ్ళమంటారండి, లోపలకా?
వెళ్ళు వెళ్ళు.
ఏదో చెప్పబోతూ ఆగారు.
అదే మన సందు చివర లారీ కింద కుక్క పడి చచ్చిపోయింది.
అయ్యో, ఇదేమిటండి, ఇదేనా శుభవార్త?
చూసావా, ఆ అయోమయంగాడి ప్రశ్నలతో నా బుర్ర చెదిరిపోయింది. శుభవార్త చెప్తానన్నాను కదూ. ఇప్పుడే మన రమేష్ గారిని ఇంటర్వ్యూకి పంపించానే. ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాగానే వాడి పెళ్లి చేసేస్తానని గట్టిగా చెప్పి మరీ పంపించా.
ఇప్పటికి ముప్పై రెండు ఇంటర్వ్యూలకు వెళ్ళాడు. సెలెక్ట్ అయితే మీరు పెళ్లి చేసేస్తారన్న భయంతో కావాలని తప్పుతున్నాడు వాడు.
ఈసారి ఆ పప్పులు ఉడకవే. ఇంటర్వ్యూ చేసేవాళ్ళని, ఇంటర్వ్యూకి వెళ్లే వాళ్ళని అందరినీ డబ్బెట్టి కొట్టా. పిచ్చాబాదుడు బాధే. ఈ తఫా మన రమేష్ గారికి ఉద్యోగం రావటం తథ్యం, వాడి పెళ్లి జరగటం ఖాయం.
మన దేశ ప్రజల సగటు ఆదాయం ఎంత?
తెలియదు సార్. ఈ ప్రశ్నకు సరైన సమాధానం మా రమేష్ చెప్పగలడు.
నమస్కారం సార్.
నమస్తే. ప్రస్తుతం ఇండియాలో అమెరికన్ డాలర్ విలువ ఎంత?
తెలియదు సార్, మా రమేష్ చెప్పగలడు, అతను genius.
Mister Ramesh, Good morning.
Good morning.
All the best.
Thank you sir.
కూర్చో రమేష్, మీ ఫాదర్ మమ్మల్ని కలిసి మాట్లాడారు. చిన్న చిన్న ప్రశ్నలు వేస్తాను, వాటికి నువ్వు సమాధానం చెప్తే చాలు, ఈ ఉద్యోగం నీకు వచ్చేసినట్టే.
ప్రశ్నలు అడిగితే కష్టం సార్.
ఊరికే ఫార్మాలిటీస్ కోసం మాత్రమే. ఇండియాకి రాజధాని ఏది చెప్పు, సింపుల్.
కష్టం సార్.
ప్రయత్నించు. Very simple question. ఇండియాకి రాజధాని ఏది?
జకార్తా.
ఓకే వదిలే. మన రాష్ట్రానికి రాజధాని ఏది?
వాషింగ్టన్.
వాషింగ్టన్? వాషింగ్టన్ అమెరికాలో ఉంది బాబు.
ఓ, అంటే అమెరికా మన దేశంలో లేదా సార్?
ఓకే వదిలే. పోనీ ఒకటి నుంచి పది దాకా ఇంగ్లీష్లో అంకెలు చెప్పు నాయన. ఏదో ఒక్క ప్రశ్నకైనా సరైన ఆన్సర్ చేస్తే చాలు, నిన్ను సెలెక్ట్ చేసేస్తాం.
అదే నా భయం సార్.
ఏది?
అదే, ఒక్క ప్రశ్నకైనా సరైన ఆన్సర్ ఇవ్వలేనేమోనని.
ఇది చెప్పగలవలే, చెప్పు. ఒకటి నుంచి పది దాకా అంకెలు చెప్పు. Very simple,
చాలా కష్టం సార్.
ట్రై చేయి.
Okay, one two nine four.
వద్దు బాబు, ఆపే. నేను అంకెలు మర్చిపోయేలా ఉన్నాను. నువ్వు రోజు కాఫీ తాగుతావా?
ఓ, రోజుకు నాలుగైదు సార్లు తాగుతాను.
ఆ కాఫీ స్పెల్లింగ్ చెప్పు చాలు, సెలెక్ట్ చేసేస్తాను.
K A U P H Y coffee.
కేఏయుపిహెచ్వై నా? అమ్మ అమ్మ, ఒక్క అక్షరం కూడా కలవలేదు తండ్రి.
నాకు వచ్చింది అదే సార్, అదే చెప్పాను.
ఒక్కసారి అలా వచ్చి నిలవన్నాయన. నా ఇరవై ఏళ్ల సర్వీసులో ఒక్క అక్షరం కూడా కలవకుండా కేఏయుపిహెచ్వై అని కాఫీకి స్పెల్లింగ్ చెప్పిన మేధావిని నిన్నొక్కడినే చూశాను నాయన. నీకు నేను ఉద్యోగించుకోలేను తండ్రి, నాకంతటి శక్తి లేదు. నన్ను క్షమించి వదిలిపెట్టిన ఆయన. వెళ్ళిపో బాబు, వెళ్ళిపో.
నేను ఏర్పాటు.